Bigg Boss season eight నిన్న ఘనంగా ప్రారంభమైన విషయం తెలిసిందే. ఈ షోలో పద్నాలుగు మంది కంటెస్టెంట్లు వెళ్ళగా అందులో నాగమణికంఠ ఒకరు. అతనికి రెండేళ్ల వయసు ఉన్నప్పుడే తండ్రి చనిపోయినట్టు, ఆ తర్వాత తల్లికి మరో పెళ్లి జరిగినట్టు, అతని స్టెప్ ఫాదర్ను అతను వయసు వచ్చాక యాక్సెప్ట్ చేయలేకపోయినట్టు, కొన్నేళ్లకు తల్లికి క్యాన్సర్ వచ్చి మరణించినట్టు చెప్పిన ఆయన తల్లి చనిపోయాక ఇంటి నుంచి బయటకు వచ్చేశారని చెప్పారు. ఆ తర్వాత ఫారెన్ వెళ్లడం, పెళ్లి చేసుకోవడం, పాపకు తండ్రి అవడం అన్నీ చెప్పుకొచ్చారు. అయితే నాగమణికంఠ స్టేజ్ పై నుంచే ఒక వైబ్ క్రియేట్ చేయగా లోపల మరింత వైరల్ కంటెంట్ ఇచ్చారు. అనిల్ రావిపూడి ఎవరో ఒకరిని బయటకు పంపడానికి ఓటు వేయమని నాగమణికంఠకు ఐదు ఓట్లు రావడంతో బయటకు తీసుకొస్తారు. కానీ చివరిలో అది ఫ్రాంక్ అని చెప్తారు. అయినప్పటికీ నాగమణికంఠ ఫ్రాంక్ ఎలిమినేషన్లో చేసిన కొన్ని పనుల వల్ల అతనికి సోషల్ మీడియాలో ఓవర్ అటెన్షన్ వచ్చింది. ఇకపోతే స్టేజిపై నాగమణికంఠ చెప్పిన కొన్ని మాటలకు అతని చెల్లి కావ్య క్లారిటీ ఇచ్చింది. కావ్య తన పోస్ట్లో ఇలా చెప్పుకొచ్చింది. బిగ్ బాస్ స్టేజ్పై మా అన్న మణికంఠ చెప్పిన కొన్ని విషయాలపై క్లారిటీ ఇవ్వాలి అనుకుంటున్నాను. మా నాన్న గురించి అన్న స్టెప్ ఫాదర్ అని చెప్పారు. అది అతను నెగిటివ్ వేలో చెప్పలేదు. కేవలం అతని విషయాలను చెప్పుకొచ్చారు. అలాగే మా అమ్మ తదనంతరం ఆయన ఇంటి నుంచి వెళ్లిపోయారు. అతన్ని ఎవరూ ఇల్లు వదిలి వెళ్ళమని చెప్పలేదు. అది పూర్తిగా ఆయన సొంత నిర్ణయమే. మా నాన్న ఎప్పుడూ అతనికి సపోర్ట్గానే నిలిచారు. మా జీవితాలకు కావలసినంత ప్రేమను అందించారు. మా అన్న మాటలు పూర్తిగా ఆయన వ్యక్తిగతం. ఆయన డెసిషన్స్కు మేము రెస్పెక్ట్ ఇస్తాము. కుటుంబాలు వివిధ రకాలుగా ఉంటాయి. అవి ఎలా ఫామ్ అయినా కుటుంబమే. దయచేసి మా అన్న మాటలపై నెగిటివ్ కామెంట్స్ చేయకండి. మా ఫ్యామిలీ ఆ మాటలకు ఇబ్బంది పడుతుంది. దయచేసి మా అన్నకు సపోర్ట్ చేయండి అని పోస్ట్ చేసింది. ప్రస్తుతం ఆ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. Errajanda media, thank you.